అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జడ్ వీరారెడ్డి కాలనీలో కామ్రేడ్ వీరన్న ఆరవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బాలరంగయ్య, కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు నల్లప్ప, సిపిఎం మండల కార్యదర్శి నిర్మలమ్మ, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున హాజరయ్యారు. అనంతరం కామ్రేడ్ వీరన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ రెండు నిమిషాలు మౌనం పాటించారు.
దేవాదాయ దేవాలయాల్లోకి రానికుంటే వాటి కోసము దళితులకి శ్మశానాలు లేవు. ఇప్పటికి కూడా ఎక్కడో చేళ్ళ గట్టు మీద దొంగచాటుగా కాలువల గట్టుల మీద అట్లా పుడుచుకునేటువంటి పరిస్థితి. ఈ వివక్షత మనకి ఇప్పుడు స్వతంత్రం వచ్చి కూడా డెబ్బై సంవత్సరాలు అవుతున్నా కూడా మరి ఎందుకు ఆస్తులో అంతస్తులో తేడా ఉండొచ్చు, కానీ మనిషిని మనిషిగా ఎందుకని చూడడం లేదు. ఇంతకాలం వచ్చినా చనిపోయినటువంటి శవాన్ని కూడా పుడుచుకునే స్థలం ఇవ్వరా? ఆరు అడుగులు జాగా ఎక్కడ పోనీ ఎక్కడో శ్మశానం ఉందంటే అక్కడ దళితుల్ని పుడుచుకొని రాని ఈ వివక్షతకు వ్యతిరేకంగా కూడా అందరికీ శ్మశానాలు ఇవ్వాల్సిందే అన్ని కాలనీల్లో కూడా అని చెప్పి పెద్ద ఎత్తున అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా సైకిల్ యాత్ర, జీపు యాత్ర, నిరాహార దీక్షలు చేసిన దాంట్లో కూడా ఆయన పాల్గొన్నాడు. అట్లనే మన మొదట సలకం చెరువు సింగనమల మండలం, అనంతపురం రూరల్ మండలంలో ఆలమూరు ఇట్లాంటి గ్రామాల్లో ఇట్లా పీర్ల పండుగ సందర్భంగా కూడా దళితులు ఆ దగ్గరికి దేవుడి దగ్గరికి రాకూడదు, అక్కడెక్కడో మీరు ఉండాలా అనే ఆచారానికి అయా ఆ గుడిలోకి కావాలంటే రానికపోతే మన కానీ కనీసం దగ్గరికి కూడా రానిరా మమ్మల్ని, మేము మనుషులం కాదా? ఆ వివక్షత తన సొంత ఊర్లో కిష్టిపాల్లోనే పెద్ద ఎత్తున పోరాడాల్సి వచ్చింది. ఆ ఆ వివక్షతకు వ్యతిరేకంగా ఎందుకని మీరు సాటి మానవుల్ని మనుషులుగా చూడరు? మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, ఆస్తులో అంతస్తులో తేడా ఉండే ఉంటే ఉండొచ్చు కానీ మనుషులం కదా, మన రాజ్యాంగం అందరం సమానం అనే కదా చెప్పింది, మరి ఎందుకు మీరు ఈ వివక్ష చూపుతారని తన సొంత ఊర్లోనే ఆ వివక్షతకు వ్యతిరేకంగా కూడా పోరాటం చేసి కేసులు పెట్టించుకొని దాదాపు యాభై రెండు మంది జైలు వేయించుకొని, అంటే ఈ మనిషి మనిషికి ఎందుకు తేడా? ఈ వివక్షత పెద్ద ఎత్తున పోరాడేటువంటి ఒక మనిషి. అట్లనే సింగనమల మండలంలో లేనటువంటి పేదలందరికీ కూడా కనీసం ఎకరానో రెండు ఎకరాలో జాగా ఉంటే సాగు చేసుకుంటే సంఘంలో గౌరవంగా ధైర్యంగా బతకగలుగుతాడు ప్రతి పేదోడు అని చెప్పి ఆ పెన్నా ప్రవాహ ప్రాంతం పెన్నా నది ఒడ్డునంతా కూడా దాదాపు మన ఇల్లూరు దగ్గర నుంచి తాడిపత్రి దాకా అవతల యువతల పెన్నా నది రెండు పక్కల ఉన్నటువంటి సాగు భూముల కోసం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశాడు. మాకు గుర్తుండి తరిమెల అనే గ్రామంలో అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద రైతులు ఆ పొలాలు కూడా సాగు చేసుకునే మీకు హక్కు లేదు, మాకు ఊర్లో కావాలా అని నన్ను. మరి ఉన్న గవర్నమెంట్ భూములన్నీ మీరే రాయించుకున్నారు, మరి పేదలకు సెంటు భూమి వద్దా, ఎప్పుడు మీకే ఉండాలనా? ఇది ఏటి పొలం పోకుండా సాగు చేసుకునే దానికి మీకేమి? అక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేసి దాదాపు అక్కడ ఓ రెండు వందల కుటుంబాల దాకా సాగు పెన్నా నది ఒడ్డున సాగు చేసుకొని ఆర్టీడీ వాళ్ళతో మాట్లాడి సపోటా జామ చెట్లు కూడా పెట్టించుకునేటువంటి దాంట్లో కూడా ఆయన పాల్గొన్నారు.
అదేవిధంగా గ్రామాల్లో ఇప్పటికి కూడా మన సేవింగ్ చేసుకోవాలనుకుంటే దళితులకి చిన్న చిన్న వాళ్ళకి చేయరు. దానికి వివక్షత కూడా కార్యక్రమం నిర్వహించి అనేక గ్రామాల్లో కూడా సమానంగా అందరికీ కూడా సేవింగ్ చేయాల్సిందే, అందరితో పాటు మీరు డబ్బులు తీసుకోండి, ఈ వివక్షత ఎందుకు, అది వాటికి వ్యతిరేకంగా కూడా పోరాడారు. అట్లే సనకంచెరువు అనే గ్రామంలో ఇప్పుడు మనకి జడ్డు వీరారెడ్డి కాలనీ ఉంది. ఇక్కడ ఈ ఫస్ట్ ప్లాట్లో గవర్నమెంట్ ఈ కాలనీ వాసులకి ప్రభుత్వం ఇప్పుడు మనం ఇక్కడ స్థలం ఎట్లా ఇస్తున్నామో అట్లా ఇడిచిపెట్టారు పది సెంట్లు. అది అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ రెడ్డి, ఆ ఊరు ఆయనే, ఆ ఊరికి విఆర్ఓ అతనే, ఆ భూమి కూడా వాళ్ళది, గవర్నమెంట్కి అమ్మారు. దాంట్లో మొట్టమొదటి ప్లాట్ పది సెంట్లు తన పేరు మీద రాసిస్తున్నాడు. అది మనం బయటికి తీసి ఆర్డిటి వాళ్ళు మీకు స్కూల్ కట్టిస్తాం, ఎక్కడ పది సెంట్లు తీసుకోండి అంటే స్థలం ఎక్కలేదు. అప్పుడు రికార్డులు చూసి ఆ స్థలం బయటికి తీసి ఆ స్థలాన్ని ఆక్రమించుకొని ఆర్డిటి వాళ్ళతో ఇప్పుడు స్కూల్ కట్టించే పరిస్థితి కూడా అక్కడ ఉంది. ఇప్పటికి మన ప్రత్యక్షం కనపడుతుంది ఆ ఊరికి పోతే. ఇట్లా అనేక పోరాటాలు పేదల కోసం, కష్టజీవుల కోసం, ముఖ్యంగా వెనుకబడిన దళితుల, బీసీ మైనార్టీల కోసం అనేక సమస్యల మీద కూడా పోరాటం చేసినటువంటి వీరన్న గారు మనలాంటి పేద కుటుంబాల నుంచి వచ్చి మన పేదలు ఆస్తుల్లో అంతస్తుల్లో పేదలు ఉండొచ్చు, కానీ మనుషులమే కదా. అందుకోసం చదువుల మీద, విద్య కోసం, హాస్టల్లో సీట్ల కోసం, హాస్టల్లో మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి తిండి కానీ లేదా అక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్యలు కానీ ఇట్లాంటి అన్నింటిపైన కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశాడు. మనకి ఆయన గత ఆరు సంవత్సరాల క్రితం అంతకుముందు హార్ట్ ఆపరేషన్ అయింది. ఆ గుండె సంబంధించింది మళ్ళీ తిరిగి రావడం వల్ల ఆ రోజు కూడా పార్టీ కార్యక్రమంలో యాడికి పోయి వచ్చాడు. యాడికి రాయచూరు నుంచి వచ్చి తిరిగి వచ్చి నైటు పుష్పాడు సొంత ఊరు వచ్చిన తర్వాతనే నైటు పడుకుని పడుకున్నట్లే హార్ట్ అక్కడ చనిపోవడం జరిగింది. అందుకు అట్లాంటి వాళ్ళు ఈరోజు మనకు అవసరం. ఎందుకంటే మీరందరూ కష్టపడి ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని వీరారెడ్డి కాలనీ ఏర్పాటు చేసుకుని ఈరోజు అందంగా కనపడుతుంది. అందరూ మాట్లాడే వాళ్ళు ఈ కాలనీ గురించి. మరి గత ఒక పది సంవత్సరాల క్రితం ఎట్లుండేవాళ్ళు, ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళు, చంటిపిల్ల తల్లులు, ఒంటరి మహిళలు. మరి ఈ కాలనీ ఏర్పాటు కోసం ఎంత ఎన్ని కష్టాలు పడింటే మనం ఈరోజు ఈ రూపం వచ్చింది. అట్లా అనేక ఈ వీరన్న కూడా మనకు సుందరయ్య కాలనీ అని చెప్పి అనంతపురంలో ఒక కాలనీ ఇచ్చారు. ఇట్లా పేదల కోసం ఎక్కడ భూ పోరాటాలు జరిగినా, సాగు భూముల కోసం జరిగినా కూడా ముందుండి చేసినాడు. మరి నాకు గుర్తులేదు, మరి అప్పుడు ఇక్కడ కూడా వచ్చినాడో లేదో తెలియదు ఈ ఈ కాలనీ వేసేటప్పుడు కూడా. అందుకే అట్లాంటి వాళ్ళు మనం వీరన్నతో పాటు మనం కూడా మనం కూడా మనకు శక్తి తగ్గట్టు ఎంతో కొంతైనా మనం కూడా పోరాటం చేసే కదా ఈ కాలనీ సాధించుకునేది. అందుకోసం ఎప్పుడైనా పేదలందరం ఐక్యం కావడమే మన సమస్యలకు పరిష్కారం. మన బలం ఏమంటే మనందరం ఐక్యం కావడమే. ఉంటాయి ఆలోచనలు తేడా ఉండొచ్చు, పద్ధతుల్లో పని పద్ధతుల్లో తేడాలు ఉండొచ్చు, కానీ మనందరం పేదలుగా ఐక్యంగా మనందరం పోరాడి సాధించుకుంటే మనకు అనేది వీరన్న గారు చాలా పనులు సూచించాడు. అట్లా మనందరం కూడా భవిష్యత్తులో కూడా పేదలందరం ఐక్యమై రాబోయే సమస్యలు ఐక్యమై కష్ట నష్టాలు కూర్చుకొని కాలనీ ఏ విధంగా అయితే సాధించుకోగలిగామో భవిష్యత్తులో కూడా మనకు మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం ఐక్యంగా ఉండి మన సమస్యల పరిష్కారం కోసం వీరన్న బాటలో మనందరం కూడా నడవాలని, అంత కాకుండా ఎంతో కొంత కనీసం మనం కూడా పనిచేసుకొని బతుకుతూ కనీసం మన సంఘం కోసం పనిచేయడం, సిపిఎం పార్టీగా పనిచేయడం అందరం మనందరం కూడా అలవాటు చేసుకొని.